Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను నాగుల పంచమి రోజున తెలంగాణలో చాలా స్పెషల్గా చేసుకునే జొన్న పేలాలు, జొన్న పేలాల పిండి, దీన్నే సరుకుపిండి అంటుంటారు. వీటితోనే జొన్న పేలాల లడ్డూలు, సరుకుపిండి లడ్డూలు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా కనుక చేస్తే మనకు ఒక 15 రోజుల నుండి 20 రోజుల వరకు జొన్న పేలాలు, లడ్డూలు అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు వీడియోలో చాలా క్లియర్గా అన్ని రెసిపీస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనం ఒక కప్పు నిండుగా జొన్నల్ని తీసుకోవాలి. నేను తీసుకున్న జొన్నలు 300 గ్రాములు ఉన్నాయండి. వీటిని సాయి జొన్నలు అంటుంటారు, మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటిని చాటలో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. మనకి నలకలు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని ఇదే గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం స్టవ్ పైన 1 లీటర్ వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. ఇలా వేడవుతున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ జొన్నల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి వాటర్లో వేయగానే ఇంకా ఏమైనా నలకలు ఉంటే ఇలా పైన తేలుతూ ఉంటాయి కదా, వాటినంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి జొన్నల్ని. ఇలా ఉడికిన తర్వాత ఈ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని అంతా తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత జొన్నల్ని ఒక 2 నిమిషాల పాటు వదిలేయాలండి. చాలా వేడిగా ఉంటాయి కదా. 2 నిమిషాల తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత ఒక బట్టలోకి వేసుకొని ఇప్పుడు ఈ జొన్నల్ని గట్టిగా కట్టేసేయాలండి. బట్టలో కట్టేసుకొని మనం ఒక అరగంట నుంచి గంట వరకు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పేలాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 40 నిమిషాలు అయిన తర్వాత ఇంకా ఆరపెట్టుకోవాలి జొన్నల్ని. ఇప్పుడు ఇదే బట్టని పెద్దగా పరుచుకొని ఇంకా ఫ్యాన్ కింద ఒక అరగంట నుంచి గంట వరకు ఆరపెట్టుకోవాలి. ఇలా జొన్నల పేలాలు చేసే జొన్నల్ని ఎండలో ఆరపెట్టకూడదండి, ఫ్యాన్ కిందే ఆరపెట్టుకోవాలి ఒక గంట పాటు. ఇలా ఆరపెట్టుకున్న తర్వాత ఒక 15-20 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చేతోని పైకి కిందకి ఇలా కలుపుతూ ఉండాలి. దానివల్ల కిందకి ఏమైనా పచ్చిగా ఉన్నా కూడా ఆరిపోతాయి జొన్నలన్నీ. ఇలా ఈ పద్ధతిలో చేస్తే ఈ జొన్నలే కాదండి, ఏ జొన్నలు దొరికినా పేలాలు మాత్రం ఒక 90% వరకు పేలాలు వస్తాయండి. ఎందుకంటే 10% అయినా మనకి జొన్నలు మిగులుతాయి దాంట్లో కడాయిలో.
ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా బౌల్లో వేసేసుకుంటే చూడండి, ముందు కంటే ఇప్పుడు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, అలానే ఉండాలి. ఎందుకంటే కాస్త మొత్తం ఆరిపోలేవు కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడవ్వగానే అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జొన్నల్ని వేసుకొని ఇప్పుడు జొన్నలు పేలాలు చూడండి పేలడం స్టార్ట్ అవుతుందా, అప్పుడు ఇంకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా మూతని పైకి కిందికి అనుకుంటూ ఉండాలి. ఆవిరి పట్టేస్తుంది కదా, ఈ ఆవిరి వాటరు కడాయిలోకి కానీ పోతున్నట్టు అనిపిస్తే వేరే ప్లేట్ పెట్టేసుకోండి. నాకు ఇప్పుడు వాటరు కడాయి లోపలికి పోతున్నాయని నేను ఇంకా వేరే ప్లేట్ పెట్టేసుకున్నాను. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చేయండి. చూడండి చక్కగా జొన్న పేలాలు వచ్చేసాయి కదా. ఇలానే ఇదే పద్ధతిలో మిగతా జొన్నలన్నీ కూడా వేసేసుకొని పేలాల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. పేలాలు చేసుకునేప్పుడు మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న జొన్నలతోనైతే పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. చూడండి ఎంత పువ్వుల్లాగా వచ్చాయి కదా పేలాలు. ఇప్పుడు అన్ని జొన్నలతోని పేలాలు చేసుకున్న తర్వాత ఈ జొన్న పేలాల నుండి జొన్నల్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇంకా చాట తీసుకొని మనం చాటలోకి ఈ జొన్న పేలాలు వేసేసుకొని, చాట లేకపోతే ఒక పెద్ద ప్లేట్లోకి కొన్ని కొన్నిగా తీసుకొని ఇలా ఒకసారి చాటతో ఇలా అంటే పైన పైన అంతా పేలాలు వచ్చేసి కింద సైడ్ అంతా జొన్నలు ఉండిపోతాయి కదండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అవుతుందని నేను చాట తీసుకున్నాను. చాట లేకపోతే ప్లేట్తోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పేలాల పిండి కోసమని ఉత్త జొన్నలే కాకుండా పేలాలు మొత్తం కాకుండా చిన్న చిన్నగా ఉంటాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత మిగతా ప్లేట్లో ఉన్న పేలాలు కూడా చాటలో వేసుకొని అవి పెద్ద పెద్ద పేలాలన్నీ తీసేసి చిన్న చిన్నవన్నీ ఇలా బౌల్లో వేసుకొని మనం ఈ జొన్నలతోని ఈ చిన్న చిన్న పేలాలతోని సరుకు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి చక్కగా మనకి పేలాలు రెడీ అయిపోయాయి. వీటిని ఒక 15 రోజుల నుండి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ జొన్నల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి తినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా, అందుకనే కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇందులోకే మనం ఒక పావు కప్పు వరకు పుట్నాలను వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకే పావు కప్పు వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి. నేను ఇప్పుడు ఆప్షనల్గా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదన్నా పర్వాలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు వరకు కాజు, బాదం, పిస్తా వేస్తున్నాను. ఇందులోకే 1 టేబుల్ స్పూన్ సోంపుని, 3 యాలక్కాయలని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సోంపు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి అరుగుదలకి కూడా మంచిగా హెల్ప్ అవుతుందండి. ఇలా ఫైన్ పౌడర్ని మనం సరుకుపిండిలో వేసేసుకుందాము.
ఇలా వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ షుగర్ ఇష్టం లేకపోతే బెల్లం వేసుకోవాలి అనుకుంటే ముందు జొన్నల్ని మిక్సీ పట్టేటప్పుడే మనం బెల్లం వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని కూడా ఈ సరుకుపిండిలో వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇప్పుడు వేస్తాను. ఇది వేయడం వల్ల సరుకుపిండి టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవ్వరు తిన్నా ఎలాంటి కడుపు నొప్పి రాకుండా చాలా మంచిగా హెల్ప్ అవుతుందండి. అదే జాజికాయ. జాజికాయ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకి 15 నుంచి 20 రోజుల వరకు సరుకుపిండి ఫ్రెష్గా ఉంటుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా వేసుకోండి జాజికాయని. ఇలా అంతా కలుపుకుంటే మనకి టేస్టీగా ఉండే సరుకుపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే సరుకుపిండితోని లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. లడ్డూల కోసమని ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి మనకి ఎన్ని లడ్డూలు కావాలో ఒక అందాజతోని మనం ఈ పౌడర్ని వేసుకుందాము. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే నెయ్యిని వేడి చేసుకొని ఉంచుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా మనకి లడ్డూలు ఏ సైజులో కావాలో అంత పిండిని తీసుకొని రౌండ్గా లడ్డూలు చుట్టు వేసుకోవాలి. ఇలా అన్ని లడ్డూలను చేసుకొని ఒక బాక్స్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఈ లడ్డూలు ఒక 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మనకి పిల్లలకి స్నాక్స్కి రోజు ఒక లడ్డు ఇచ్చి పంపించవచ్చు, ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. సూపర్గా ఉండే జొన్నపిండి లడ్డూలు రెడీ. ఇప్పుడు జొన్న పేలాలతోని లడ్డూలు చేసుకుందాము. దానికోసమని 3 టేబుల్ స్పూన్ల బెల్లంని తీసుకున్నానండి. తీసుకొని ముందుగానే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇలా బెల్లం అంతా కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని కరిగిన తర్వాత ఇందులోకి జొన్న పేలాలను వేసుకోవాలి. ఒక 5-6 లడ్డూలు అయ్యేంత పేలాలు వేస్తున్నానండి. ఇలా ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ జొన్న పేలాలకి కరిగించుకున్న బెల్లం అంతా అంటుకునేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాతే స్టవ్ ఆపేసేయాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టడానికి రాదండి. అందుకని కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. నేను కాస్త పెద్ద లడ్డూలు చేస్తున్నాను, మీరు చిన్నవైనా చేసేసుకోవచ్చు.
ఈ లడ్డూలు కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కరకరలాడే లడ్డూలు అడిగితే మాత్రం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చిన్నపిల్లలకి కరకరలాడే లడ్డూలు, పళ్ళు లేని ముసలి వాళ్ళకి సరుకుపిండి లడ్డూలు నాగుల పంచమికి చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలానే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకొని ఈ లడ్డూలు కూడా 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఒక బాక్స్లో వేసి ఉంచుకోవాలి. టేస్టీగా ఉండే జొన్న పేలాల లడ్డూలు రెడీ. నేను చిన్నప్పుడు సరుకుపిండిని ఎలా తినేదాన్నో చూపిస్తున్నానండి. అమ్మ సరుకుపిండి చేయగానే ఒక గిన్నెలో ఇలా సరుకుపిండి వేసి అందులోకి వేడి చేసి చల్లార్చిన పాలను వేసి కలిపిచ్చేదన్నమాట. చాలా రుచిగా ఉండేది. ఈ వీడియో చేసిన రోజు నేను ఇలా పాలు వేసుకొని తిన్నానండి, సూపర్గా ఉండే. తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే ఇలా పాలు కలుపుకొని తినడం అందరికీ అలవాటే ఉంటుంది. ఎంతమంది ఇలా తింటారో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ అన్నీ నచ్చాయా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.